బాపట్ల జిల్లాలో ప్రముఖ సినీ నటులు మెగాస్టార్ చిరంజీవిపై ఎమ్మెల్యే బాలకృష్ణ అసెంబ్లీ సమావేశాల్లో చేసిన వ్యంగ్యపూర్వక వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని చిరంజీవి యువత ఉమ్మడి గుంటూరు జిల్లా ఉప అధ్యక్షులు విష్ణు మొలకల చంద్రమోహన్ డిమాండ్ చేశారు. తన స్వగృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. అసెంబ్లీ సాక్షిగా చిరంజీవికి క్షమాపణలు చెప్పాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. ఈ సమావేశంలో తిమ్మన శేషు, పడమటి ధర్మారావు, సంగీత ఏసోబు తదితరులు పాల్గొన్నారు.
ఏ రోజు చిరంజీవి గారు తనపై ఎలాంటి ఆరోపణలు వచ్చినా సరే పత్రికాముఖంగా ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం అనేది మాకు తెలిసినంతవరకు జరగలేదు. మొదటిసారిగా ఆయన స్పందించారంటే ఆయన ఎంత ఆవేదనకు గురయ్యారో అభిమానులైన మాకు, ఆయన గుండెల్లో అభిమానం పెంచుకున్న మాకు ఎంత బాధ కలిగిందో మీరు ఆలోచించాలి. చిరంజీవి గారు తన చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల్లో లక్షలాది మందికి రక్త నేత్ర రక్త నేత్ర దానాల ద్వారా సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి గొప్ప మానవతావాది చిరంజీవి గారు. ఆయన తన శత్రువును సైతం సహాయం చేసే మంచి గుణమైన వ్యక్తి చిరంజీవి గారు. ఆయన తన కోసం తన దగ్గరకు వచ్చి సాయం చేయమన్న వారిని కాదనకుండా వారి కోసం సినీ పరిశ్రమ కోసం గత ప్రభుత్వంలో వెళ్ళి కలవటాన్ని మీరు తప్పుపడుతూ మీ సహజ ధోరణిలో వ్యంగ్యంగా చిరంజీవి గారి మీద మీ హావభావాలు ప్రదర్శించి మీ యొక్క ఆనందాన్ని తెలియజేశారేమో కానీ కోట్లాది మంది అభిమానులకు తీవ్ర మనోవేదనకు గురి చేశారు. మేము బాలకృష్ణ గారు చెప్పేది ఏమిటంటే, మీరు ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే అసెంబ్లీ వేదికగా చిరంజీవికి క్షమాపణ చెప్పి ఎటువంటి తీవ్రమైన వ్యాఖ్యలు ఇక గతంలో కూడా చేయనని చెప్పి మీరు తెలియజేయాలని బాపట్ల చిరంజీవి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. జై చిరంజీవ, జై చిరంజీవి.
జై చిరంజీవి.